ఫ్లడ్కి సంబంధించి Amaravati క్యాపిటల్ సిటీ సేఫ్గా ఉండాలని ఆ రోజు నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. ఎందుకంటే నెదర్లాండ్స్ వాళ్ళు ఈ వాటర్ దాంట్లో they are experts. అంటే సీ లెవెల్ కంటే వాళ్ళ యొక్క టౌన్ కింద ఉందంటారు, టౌన్లో మొత్తం విత్ రివర్స్ అంటారు. అందువల్ల ఏంటంటే ఆ ఎక్స్పర్ట్స్ కాబట్టి వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. వాళ్ళు కొండవీటి వాగు ఒకటి, పాలవాగు, గ్రావిటీ కెనాల్, మూడు కెనాల్స్ ప్రపోజ్ చేశారు, ఆరు రిజర్వాయర్లు ప్రపోజ్ చేశారు. ఇది కాకుండా ఇన్ అడిషన్ టు that, అంటే ఎంత ఫ్లడ్ వచ్చినా ఈ రిజర్వాయర్లో ఈ కెనాల్స్లో స్టాక్ అయినా ఇబ్బంది ఉండదు. అయినా సేఫ్ సైడ్ ఉండాలని మరొక ఇరవై రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ని బయటికి పంపించేటట్టుగా పంపింగ్ ద్వారా కానీ లేదా కెనాల్ ద్వారా కానీ, మనకు గుంటూరు ఛానల్ ఉందో ఆ ఛానల్ గుండా నాలుగు వేల క్యూసెక్లు వెళ్ళిపోయేటట్టుగా, ఉండవల్లి ఆల్రెడీ నాలుగు వేల క్యూసెక్కులతో ఒక ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు మరొక ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్లు పంపింగ్ చేసేట్టుగా ఒక పంపింగ్ స్టేషన్కి అథారిటీ అప్రూవల్ ఇచ్చింది. దానికి నాలుగు వందల నలభై మూడు పాయింట్ ఆరు కోట్లు ఏడు ఆరు కోట్లు అవుతుంది. ఈ విధంగా Amaravati క్యాపిటల్ సిటీలో ఎంత రెయిన్ వచ్చినా ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదనే ఉద్దేశంతో ఆ రోజు నెదర్లాండ్స్ వాళ్ళు ఇచ్చిన డిజైన్కి ఈరోజు మరొక ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్లకి ఈరోజు అథారిటీ అప్రూవల్ ఇచ్చింది.